జూలై 1 నుంచి నూతన నేర న్యాయ చట్టాలు అమల్లోకి వస్తున్నాయని సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి అన్నారు. కొత్త చట్టాలపై అధికారులకు, సిబ్బందికి అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. కొత్త చట్టాల్లో మహిళల రక్షణ కోసం అనేక మార్పులు చేశారని మహంతి వెల్లడించారు.
దాంట్లో కొన్ని కొత్త సెక్షన్స్ ఉన్నాయి, సెక్షన్స్లో మాడిఫికేషన్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని కొత్త ఆఫెన్సెస్ కూడా పెట్టారు దాంట్లో. సో ఈ అన్నిటికీ అది కాకుండా బిఎన్ఎస్ఎస్లో చాలా ప్రొసీజరల్ చేంజెస్ కూడా పెట్టారు పాత సిఆర్పిసితో పోల్స్తే. సో ఇవన్నిటికీ ఉన్న స్టాఫ్ సిబ్బంది అందరికీ ట్రైనింగ్ అండ్ ఓరియంటేషన్ చేయడం జరుగుతుంది. లాస్ట్ 2 నెలల నుంచి డిఫరెంట్ ప్లేసెస్లో, పోలీస్ అకాడమీలో, మా దగ్గర at the commissionerate level, police స్టేషన్స్లో రెగ్యులర్గా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అండ్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, ఆ చేంజెస్తో వచ్చే ఇంకా కొత్త ప్రికాషన్స్ తీసుకోవాలి, అవన్నీ కూడా మన అందరి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ అండ్ వాళ్ళ సపోర్ట్ స్టాఫ్కి చెప్పడం జరుగుతుంది. So that